హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. బిర్యానీకి నేను చూపిస్తున్నానండి. ఇది ఫ్రీ మిక్స్. దీనికి కావలసినవి మొత్తం బిర్యానీ సామాన్లు ఉంటాయి కదా, అన్నీ వేసాను. ఇలాచి ఒక 30 వరకు వేస్తే, లవంగాలు ఒక 50 వరకు వేసాను. అనాస పువ్వు ఒక 10, జాపత్రి ఒక 20, మరాఠీ మొగ్గలు ఒక 40, అలా క్వాంటిటీగా వేసాను. ఐడియా ఉంటుంది, అందరూ వండేవాళ్ళు ఉంటారు కదా. ఒక కేజీకి ఎంత మసాలా సరుకులు వేస్తున్నామో దాని తగ్గట్టుగా నేను వేసానండి. ఒక 3 కేజీల రైస్కి అనేది నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకు వంట చాలా ఈజీ అవుతుంది. వర్కింగ్ ఉమెన్స్ కానీ స్టూడెంట్స్ ఉంటారు కదా, ఇప్పుడు బ్యాచిలర్స్ చక్కగా పిల్లలు ఎక్కడో దిక్కున మనం కలిసి ఉంటున్నారు, అలాంటి వాళ్ళకి చాలా ఈజీ అవుతుంది అనమాట. దీనికోసం ఒక పావు కిలో ఆయిల్ కూడా తీసుకున్నాను నేను.
తీసుకున్నాను. ఇది ఎంత బిర్యానీకి ఉపయోగపడుతుంది అనేది కూడా చెప్తానమాట నేను. ఇది ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఓల్గార మసాలా మొత్తం వేసేస్తాము. మొత్తం వేసి లైట్గా ద్వారగా వేయించుకోవాలి, సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ ఫ్రీమిక్స్ వర్కింగ్
మనకు అర్జెంట్ అయినప్పుడు వాడుకోవడానికి పనికొస్తుంది,
పడుతుంది. మనకు కూడా అర్జెంట్ అయినప్పుడు కూడా వాడుకోవచ్చండి. దసరాలు అవి వస్తున్నాయా, అలాంటప్పుడు మనం చేసి పెట్టుకుంటే పిల్లలు కూడా ఈజీగా చేసేయచ్చు ఈ ఫ్రీమిక్స్ అనేది. ఇది ఎలా చేయాలనేది చూపిస్తున్నాను నేను. చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది అనమాట. దీనికి కావాల్సింది ఒక అరకిలో వరకు ఉల్లిపాయలు చీల్చుకుని అలా పచ్చిమిరపకాయలు అవి కూడా బాగా వేయిస్తున్నాను. బాగా బాగా వేగాలండి. మనం గ్రేవీలో కరిగిపోవాలి, అలా వేగాలి. ఉల్లిపాయలు అయితే మాత్రం ఆనియన్ మంచి కలర్లో ఉంటే చూడటానికి బాగుంటుంది. తర్వాత మనం కాసేపు ఉంటే మొత్తం ఆనియన్ ఎక్కడ ఉందనేది ఎత్తుక్కునేలా కరిగిపోతాయి అన్నమాట. మనం సిమ్లో పెట్టుకొని కొంచెం జాగ్రత్తగా వేయించుకుంటే అందులో ఉన్న ఎసెన్స్ ఆయిల్ కూడా మనం మసాలాలోంచి బాగా వస్తుంది. మాడిపోకుండా వేయించుకోవాలన్నమాట. ఇది ఒక్కటి ఉంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. వంట రాలేని కూడా చేసేయచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. కొద్దిగా ఉందండి కొత్తిమీర, అదే వేసాను నేను. తర్వాత మనం చేసే క్వాంటిటీకి హాఫ్ లీటర్ పెరుగు. ఈ పెరుగు వల్ల మంచి టేస్ట్ అండ్ స్మెల్ కూడా వస్తుంది. మనం బయట రెస్టారెంట్ వైపు వెళ్ళినప్పుడు ఏంటో ఒక డిఫరెంట్ ఫ్లేవర్ ఉందబ్బా, మన ఇంట్లో రావట్లేదు ఏంటి అనుకుంటూ ఉంటాం కదా, ఆ డిఫరెంట్ ఫ్లేవర్ అనేది బయటకు తీసుకొస్తుంది ఈ పెరుగు. ఇప్పుడు మనకు రైస్కి ఎంత కావాలో ఈ ప్రీమిక్స్ సంబంధించి అంత కారం వేస్తున్నాను. ఒక 4-5 స్పూన్స్ వేసుకున్నాను. అలానే వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు మొత్తం నేను కలిపి చేసేస్తానండి. చాలామంది విడిగా పొడి కొట్టుకుంటారు అన్నీని. అంటే అల్లం వెల్లుల్లి విడిగా ఆడుకొని జీరా పౌడర్ అనగా ధనియాల పొడి అన్నీ విడిగా ఆడుకుంటారు. కాకపోతే నేను అన్నీ కలిపే చేసేస్తాను. ఫ్రెష్గా నూరిందేనండి ఇదంతా.
ఇవి పచ్చి వాసన పోయేలాగా మొత్తం ఆనియన్స్ అన్నీ కరిగిపోయేలాగా మొత్తం ఈ పెరుగులోనే కరిగిపోయి మొత్తం గ్రేవీలా రెడీ అవుతుందండి. అలా కలుపుకుంటూ ఉండాలి.
నేను ఈ ఫ్రీ మిక్స్ అంతా ఒక 3 కేజీల రైస్కి చేస్తున్నానండి నేను. అంటే ఒక గ్లాసుకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అలానే సాల్ట్ కూడా మనం ఒక గ్లాస్ రైస్కి ఎంత వేసుకుంటాం దానికి తగ్గట్టుగా వేసాను. తగ్గితే మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు వేసుకోవచ్చండి. ఆనియన్స్ కూడా అంతే, ఒక గ్లాస్కి ఒక ఉల్లిపాయ చొప్పున అన్నీ లెక్క ప్రకారంగా కట్ చేశాను అనమాట. మనకి ఘాటు అనిపించదు, చక్కగా కమ్మగాను ఉంటుంది, మంచి ఫ్లేవర్ టేస్ట్తో ఉంటుందండి. ఇలా చేసి ఒకసారి పెట్టుకుంటే మీకు ట్రై చేయండి, తక్కువ ట్రై చేయండి. దసరాలో గట్రా పనిచేస్తుంది మీకు ఇప్పుడు. అలాగే వర్కింగ్ ఉమెన్స్ కానీ స్టూడెంట్స్ కానీ మీకు దూరంగా లాంగ్గా ఉంటే చేసి పెట్టండి. చల్లారిన తర్వాత నేను పక్కకి తీసేసి కొద్దిగా బిర్యానీ చేసి చూపిస్తాను మీకు. పులావ్ అండి, బిర్యానీ కాదు, పులావ్ చేస్తున్నాను ప్రస్తుతానికి. వెజ్ పులావ్ చేస్తున్నాను. నా దగ్గర క్యారెట్ అండ్ బంగాళాదుంప అవి ఉన్నాయి. కొద్దిగా జీడిపప్పు, మీల్ మేకర్ అన్నీ వేసి నేను వెజ్ పులావ్ చేశాను. పులావ్కి అండ్ బిర్యానీకి డిఫరెన్స్ ఫస్ట్లో నాకు తెలిసేది కాదండి, తర్వాత తెలిసింది. నేను వంట మొదలెట్టిన తర్వాత తెలిసిందండి. రైస్ వాచి 3/4 వరకు వాచిన తర్వాత వేసేదాన్ని బిర్యానీ అంటాము. మనం వేయించేసి నీళ్ళు వేసి బియ్యం వేసి వండుతాం చూసారు కదా, రైస్ వేసేసి వండిన దాన్ని పులావ్ అంటాం అనమాట. ఇప్పుడు పులావ్ చేస్తున్నాను. బాగా మా చిన్న అమ్మాయికి వెజ్ పులావ్స్, వెజ్ బిర్యానీస్ అవే ఇష్టం అండి. మేమైతే నాకు వెజ్ అంతగా ఇష్టం ఉండదు, నాన్ వెజ్ ఇష్టం నాకైతే. ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. ఒక గ్లాసు బియ్యానికి నేను 2 గ్లాసుల నీళ్ళు, మామూలుగా రెగ్యులర్గా బిర్యానీ ఎలా చేసుకుంటాం పులావు అలానే వాటర్ కూడా వేసేయచ్చు. కాకపోతే ఈ ప్రీమిక్స్ చేసుకోవడం వల్ల మనకి చాలా ఈజీ అవుతుంది, మనకి పని తగ్గుతుంది కదా. తక్కువని మనకి రైస్ని బట్టి ఒక హాఫ్ కిలో బియ్యం అనుకోండి, ఒక పావు గ్లాసు ఈ గ్రేవీ అయితే సరిపోతుంది. మనం చేసుకుంటే ఒక్కసారి చేసుకుంటే మనకి అటు ఇటు అయినా 2-3 సార్లు చేసేపటికి మనకు ఒక గ్రిప్ వచ్చేస్తుంది. ఫస్ట్లో ఎవరికైనా అలానే ఉంటుంది కదా. అది ఉంది కదని పెద్దది పెట్టేశానండి, కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. దాని దగ్గర ప్లేట్ కూడా కనిపించలేదు నాకు, దానివల్ల ఇబ్బందిగా ఉండి తర్వాత మరిగేటప్పుడు వేరే గిన్నెలోకి మార్చేసి మళ్ళీ వండేసానండి. చూడండి పొడి పొడిలాడితే చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా సూపర్ ఉంది. ఒక్కసారి కొద్దిగా ట్రై చేయండి. అంటే ఫ్రీ మిక్స్లు చేసి అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకోమంటలేదు, ఎప్పుడైనా అవసరానికి ఉపయోగపడుతుంది కదా. అంటే అందరూ చూస్తారు కదా వీడియోస్, స్టూడెంట్స్ చూస్తారు, వర్కింగ్ ఉమెన్ చూస్తారు, అలాంటి వాళ్ళకైనా ఉపయోగపడుతుంది కదా, నేను చేసి పెట్టాను. అదిగోండి మిగిలింది ఇలా బాటిల్లో స్టోర్ చేసేసానండి నేను.
ఇలా ఉంటే ఈజీ అవుతుంది కదా, కొంచెం పని సేవ్ అవుతుంది, టైం కలిసి వస్తుంది, అన్ని విధాలుగా బాగుంటుంది ఇలా చేసి పెట్టుకుంటే. చేసుకోగలిగిన వాళ్ళు మామూలుగానే చేసుకోండి, కుదరలేని వాడు ఇలా చేసి పెట్టుకోండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల తెలియని వాళ్ళు నేర్చుకుంటారు కదా, అందుకని మీకు నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.